స్వామి సన్నిధానంలో మొదటి వాక్కు చెప్పినటువంటి నాగమణి తల్లి ఇక్కడ కనిపిస్తుంది, మనం చూడొచ్చు.
అగ్రహారం వాస్తవ్యులు కోకల సత్యనారాయణ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాగా.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి భక్తులైతే చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పండు స్వామి దర్శనార్థము, ఎందుకంటే పండు స్వామిని పండ్లు పెట్టించుకోవాలని చెప్పేసి సంతానం లేని వాళ్ళు సంతాన ప్రాప్తి కోసము, ఇంట్లో చికాకులు ఉన్న వాళ్ళు స్వామి సన్నిధికి వచ్చి స్వామి దర్శించుకొని పోతూ ఉంటారు. చూడొచ్చు, పండు స్వామి దర్శనం కోసం వేలాది మంది భక్తులైతే మనకు కనిపిస్తా ఉన్నారు, స్వామి సన్నిధికి చేరుకుంటా ఉన్నారు. ఈ కనిపిస్తున్నటువంటి షట్టరు ఒక గదిలో స్వామి పండు స్వామి ఉంటారు. ఆ పండు స్వామి దర్శనార్థము వేలాది మంది భక్తులైతే స్వామి సన్నిధికి వస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా ఇక్కడ భక్తులు వస్తూ ఉన్నారు. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ స్వామి శుక్రవారం వచ్చిందంటే పోటెత్తిన భక్తజనం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar, Erravaram.